గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
అమ్మవారి ఆగ్రహానికి గురి కాబోతున్నారా? అవును, ఎస్, గురి కాబోతున్నారు. ఎందుకో మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు. ముందుగా గురు ధ్యానం చేయాలి. మరి ఈ దసరా శరన్నవరాత్రుల్లో ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి నుంచి ప్రారంభమై దశమి వరకు వచ్చేటటువంటి ఈ అమ్మవారి దసరా పండగల్లో మీరు గురువుకి ధ్యానం చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతిని ధ్యానించారా లేదా చూడండి. ఓం హ్రీంకారాసనగర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. అమ్మవారు జగన్మాత అయినటువంటి ఆ దుర్గాదేవి యొక్క ధ్యాన శ్లోకం చదివారా లేదా ఇదొక్కసారి చూసుకోండి. ఈ మూడు చదివి తీరాలి మీరు. సర్వ సాక్షి అయినటువంటి ఆ జగన్మాత, ఆ పరమ కారుణ్యమూర్తి అయినటువంటి ఆ దుర్గాదేవి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, అలాగే కామధేనువు కల్పవృక్షము అయినటువంటి మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ధ్యానం లేకుండా దసరా పండుగ కాదు కదా, ఆ అమ్మవారి దేవి పూజ ప్రారంభం కాకూడదన్నమాట. ఇవన్నీ కూడా ఈ సీక్వెన్స్ మీరు పాటించాలి. ఇక దసరా నవరాత్రుల్లో మనం ఏం చేయాలండి అని అంటే, కొంతమందికి కలశం అనేటటువంటిది సాంప్రదాయం ఉంటుంది. అందువలన కలశం సాంప్రదాయం లేనటువంటి వాళ్ళు మానేసేయండి, అమ్మవారి దుర్గాదేవి పటం పెట్టుకోండి. అలాగే అమ్మవారి యొక్క పటంలో మళ్ళీ ఇందులో మీకు సందేహాలు రావచ్చు. దుర్గాదేవత, లక్ష్మీదేవ, సరస్వతీదేవ మూడు పెట్టాలి మీరు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీ కనక దుర్గా దేవతాయై నమః. ఒక్క దుర్గాదేవిని పెడితే సరిపోతుంది. అలా దుర్గాదేవి లేని పక్షంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు పటాలు పెట్టాలి. ఆ ముగ్గురు యొక్క స్వరూపమే ఇంద్రకీలాద్రి పర్వతం మీద వెలుస్తున్నటువంటి ఆ జగన్మాత బెజవాడ కనకదుర్గమ్మ తల్లి.
అలాగే ఆ తల్లి యొక్క తత్వం ఏమిటంటే దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీ యొక్క పూర్వజన్మ కర్మల్ని, దుర్గతుల్ని, నీ యొక్క ఇప్పుడున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని అన్నింటినీ పోగొట్టేస్తుంది అమ్మవారు. దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీకు సద్గతుల్ని కలిగిస్తుంటుంది. అందువల్ల అటువంటి జగన్మాతని నువ్వు భక్తి ప్రపత్తులతో నువ్వు కొలుచుకోవాలి. మరి ఈసారి 2025వ సంవత్సరం మనకి ఈ యొక్క దసరా నవరాత్రుల నుంచి రేపు మళ్ళీ వచ్చే 2026 వరకు దసరా వస్తుంది కదా మనకి. ఈ లోపల ఇప్పుడు మీరు చేసేటటువంటి ఈ యొక్క దసరా పండగల్లో మీరు చేసే పూజా విధానాల వల్ల ఒక్క సంవత్సరం కాలం పాటు మీ రాశి ఫలాల మీద దాని ప్రభావం ఉంటుంది. మీరు సరిగ్గా చేస్తే మీ రాశి ఫలాలు మారతాయి, మీరు సరిగ్గా చేయకపోతే మీ రాశి ఫలాలు రివర్స్ అయిపోతాయి. ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థల ఫలావ్యాప్త్యర్థం ఏ మహా ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీకనక దుర్గా దేవతాయ పూజాం కరిష్యే అంటూ మనము ఏ ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా మంచి స్థానాలైనటువంటి ఏకాదశ స్థానంలోకి రావాలని మనం బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని పూజ చేస్తున్నాం. అసలు ఎవరండి దుర్గమ్మ? మాధవ వర్మ మంటి మహికాంతులనరించిన తల్లి నీవు, అన మహిషాసురుని మర్దించిన జనని నీవు, లేరు నీ వంటి వారలి దారుని తలంబరం చూడనట్టియో శంభురాణి. అమ్మా జగన్మాత, నువ్వు మాధవ వర్మ కోసం కనక వర్షాన్ని కురిపించావు ఒక లిప్తపాటి క్షణంలో. అందుకనే మనకి దుర్గా అల్లా కనకదుర్గ అయిందమ్మా. అలాగే ఇంద్రకీలాద్రి పర్వతం అంటే కీలుడనేటటువంటి యక్షుడు మరి నిన్ను తన శిరస్సు మీద పెట్టుకోవాలని తపస్సు చేస్తే అతని పర్వతంగా మార్చి అతనికి ఇంద్రకీలాద్రి పర్వతం అని పేరిచ్చి ఆ యొక్క మమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవడానికి ఆ కొండపైన బెజవాడ కనకదుర్గమ్మ తల్లిలా వెలిసావు. అలాగే నీతో సమానమైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా అసలు నీకు వరాలు ఇవ్వడంలో కానీ, లేకపోతే మమ్మ తప్పుల్ని క్షమించడంలో కానీ, ఇలా మనం కనుక విశ్వమంతా ఎతికి చూస్తే నీకు నువ్వే సమానురాలు, కానీ నీతో సమానంగా ఇంకెవరూ ఉండరు తల్లి అని మనము ధ్యానించుకోవాలి అమ్మవారు. అలాగే అమ్మవారికి చాలా మంది మేకల్ని కోళ్ళని బలిస్తున్నారు, ఇవ్వకూడదమ్మా. మా మహిషాసుర మర్దిని రోజున మహానవమి రోజున చాలా మంది కోసేస్తా ఉంటారు, ఇంకో దసరా వచ్చేసింది కదా అని. అలాగే దసరా పండుగ రోజున కూడా మేకల్ని కోళ్ళని వేసేస్తూ ఉంటారు, వేయకూడదు నాయనా. మీకు అమ్మవారు ఎప్పుడు కూడా శాకంబరీ రూపము, ఏమిటి కావాలా అమ్మవారికి? కాయగూరలు, ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయి కదా నాయన, స్వయంపాకం మొత్తం బియ్యం ఇవన్నీ వీటితో తయారు చేయండి. లలితా సహస్రం క్లియర్ గా చెప్తోంది. పాయసాన్న ప్రియా త్వక్త పశులోక భయంకరి. అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదనగా ఉండండి. దాని మీద ఏమేయాలా? స్నిగ్ధౌదన ప్రియా అంటే అక్కడ ఏం పెట్టాలండి? ఆవు నెయ్యి వెయ్యాలి దాని మీద. కదలీ ఫలాలు, అరటి పళ్ళు వేస్తున్నాం, దానిమ్మ పళ్ళు పెడుతున్నాం, యాపిల్ పళ్ళు పెడుతున్నాం, నారికేళాలు, కొబ్బరికాయలు పెడుతున్నాం. ఆ సీజన్లో దొరికేటటువంటి సంత్రాలు, అన్ని ఫలాలు పెట్టండి. అలాగే అమ్మవారికి శాకాహార భోజనం పెట్టండి. మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, చేపలు పెట్టాలా, పంచమకారాలు చేయాలా, మైథున క్రియ అమ్మవారి ముందు చేయాలా, అలాగే అమ్మవారికి మందుబాట్లు పెట్టాలా అన్న వాళ్ళని మరి కామాఖ్య గుడి నుంచి గెంటేశారు నాయన, గెంటేశారు. అంతేకాదు అటువంటి వాళ్ళు ఎవరైతే అశాస్త్రీయమైనటువంటి అవైదికమైనటువంటి పూజలు చెప్పారో అటువంటి వాళ్ళ అడ్రస్లు లేకుండా వెళ్ళిపోయారు నాయన. కాబట్టి జగన్మాత అయినటువంటి ఆ కనకదుర్గమ్మ తల్లికి జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు చెప్పిన పద్ధతుల్లో మీరు చేసుకోవాలా, లేకపోతే అమ్మవారికి ఆగ్రహానికి గురవుతారు మీరు. ఎలా? సత్యాన్ని నడపండి, సత్యాన్ని మాట్లాడండి, తర్వాత నేల మీద పండుకోండి, ఆ బ్రహ్మచర్యం పాటించండి, ఏకభుక్తం ఉపవాసం చేయండి. ఇంకా ఒక్కొక్క రాశి వారికి ద్వాదశ రాశులలో ఏ ఏ ఫలితాలు ఈ అమ్మవారి దసరా నుంచి రేపు వచ్చే 2026 దసరా వరకు వచ్చే ఫలితాలు మనం చెప్పుకుందాం. అమ్మవారి ఆగ్రహం మీకు మీ రాశి పైన, మకర రాశి వారి పైన ఉందా? ఆగ్రహం ఉంది. ఎస్. కారణం ఏమిటి? ఈ యొక్క మకర రాశి వారికి అందరికీ కూడా మీరు కొన్ని జాగ్రత్తలు పాటించట్ల. మోస్ట్ డిసిప్లిన్కి మరో పేరు. భార్య భర్తల మధ్య గొడవలు జరిగిపోతున్నాయి, కోర్టుల్లో కేసులు వేసుకున్నారు, దసరా పూజలు చేస్తున్నారు, ఇంట్లో పిల్లలందరినీ వేస్తున్నారు, తిట్టేస్తున్నారు, బయట ఆడవాళ్ళని తిట్టేస్తున్నారు. గొడవలు జరగవా? జరుగుతాయి కదా. మరి అందువలన ఈ మకర రాశి వాళ్ళంతా కూడా ఏం చేయాలండి అంటే ఆదాయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి మీకు, పెరిగినాయి మకర రాశి వారు. లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ అప్పులు చేసినవన్నీ కూడా అవన్నీ తీర్చేయడం జరిగింది. గురుడు మిథున రాశిలోకి వచ్చిన తర్వాత శత్రు పీడ పోయింది షష్ఠ గురుడు వల్ల. కాబట్టి ప్రతి పనిలో కూడా విజయము అనేటటువంటిది మీకు కనబడుతుంది. అలాగే ఒక స్త్రీ శాపం మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. అందువల్ల మరి దానికి స్త్రీ శాపాన్ని మరి పోగొట్టుకోవాలంటే ఏం చేయాలండి మనం అంటే, అమ్మవారి దసరా వచ్చింది కదా, దసరాలో 11 రోజులు మంచిగా మాల తీసుకోండి, ఇలా జపం చేస్తా ఉండండి. అలాగే శ్రీ దుర్గాయ నమః, ఇది చాలు మీకు. అలాగే ఈ దసరా సందర్భంగా మనకి ఈ 2025 నుంచి దసరా నుంచి మళ్ళీ వచ్చే సంవత్సరం దసరా 2026 సంవత్సరంలో కూడా వరకు కూడా మీరందరూ కూడా మకర రాశి వారికి గురుడు బ్రహ్మాండమైనటువంటి పరిస్థితుల్లోకి మీకు అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు మంచి గోల్డెన్ టైం వస్తుంది. ఇప్పుడు మిగతా రాశి కూడా మిగతా టైం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది రేపు వచ్చే దసరా వరకు కూడా.
కాబట్టి ఈ యొక్క మకర రాశి వారు ఇమీడియట్ గా ఎవరైతే కోర్టుల్లో సమస్యల్లో ఉన్నారో, భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఫైటింగ్స్ ఆపేసుకోండి వెంటనే. అలాగే ఈ యొక్క విత్డ్రా చేసేయండి. మామగారి మీద కోపంతో భార్య మీద మీరు చక్కగా ఆగ్రహంతో వదిలేస్తున్నారు, ఇలాంటివి చేయకూడదు. మరి వ్యవసాయం చేసేటటువంటి రైతులు మా పరిస్థితి ఏంటంటారు. వ్యవసాయం రైతులు ఇంతకుముందు చాలా అమాయకులు, పాపం వాళ్ళకి ఏమీ తెలియదు వ్యవసాయం తప్ప. ఇప్పుడు వాళ్ళకి పిల్లల్ని ఇవ్వట్లేదు. పంతులు గారు చాలా అమాయకులుగా ఉండేవారు, వాళ్ళకి పిల్లల్ని ఇవ్వట్లేదు. ఏం చేస్తారండి మరి? అందుకే లవ్ మ్యారేజ్లు చేసేసుకుంటున్నారు. అందువల్ల రైతులు ఏం చేస్తున్నాడు, వ్యవసాయం చేయరా మొగుడా అని చెప్పి పొలానికి పంపితే అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళకి చిన్న ఫోన్లు ఉండే. ఇప్పుడు ప్రతి రైతు దగ్గర చూడండి స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి. వెంటనే వాళ్ళకి చాటింగ్లు కూడా వచ్చేస్తున్నాయి. సో ఆ విధంగా రైతులు డెవలప్మెంట్ అయిపోయారు. ఇకపోతే పూజారులు, నేను పూజలు చేయండి రా బాబు అని మనం పంపితే, మీరు బాగా జపం చేయండి, మీరు ఏ పూజ అయినా తీసుకోండి, ఏ పూజారునన్నా చూడండి, జపం చేయండి అంటే ఫోన్ల మధ్యలో వస్తాయి. అవన్నీ ఎవరై అనుకుంటున్నారు? లవర్స్ ఫోన్సే, ఇంకెవరే కాదు. కాబట్టి ఈ కలియుగం అంతా కూడా కల్తీయుగం అయిపోయింది, కామయుగం అయిపోయింది. కామాతురాణాం న లజ్జా న భయం. ఎవరిని పట్టుకుంటుందిరా అంటే జ్ఞానబోధ చేసేటటువంటి వాళ్ళని పట్టుకుంటుంది. కాబట్టి ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి రా నాయన అని చెప్పేటటువంటి వాళ్ళని పట్టుకుంటారు. కాబట్టి అసలు ఈ యొక్క మకర రాశి వాళ్ళు మోస్ట్ డిసిప్లిన్, అసలు మోస్ట్ డిసిప్లిన్. అటువంటి మిమ్మల్నే పట్టుకుంటే ఇంకా మిగతా వాళ్ళు మాలాంటి వాళ్ళు ఏమైపోతాం నాయన. కాబట్టి మకర అక్కడ ఏముండదమ్మా, గురువు ఉండదు, శిష్యుడు ఏముండవు. మాయా మహామాయ. యా దేవి సర్వభూతేషు మాయా రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మాయలో కిసిరేస్తుంది అమ్మవారు. జ్ఞానినామపి చేతాంస దేవి భగవతి హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. జ్ఞానుల్ని సైతం ఏం చేస్తుందంటే మిమ్మల్ని మోహంలో పడగొట్టేస్తుంది. లావ్ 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 మంత్ర జపం చేస్తూ ఉంటారు. నో, దుర్గానామ జపం చేయండి నాయన. దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. ఇది చేయండి శాశ్వతంగా ఈ యొక్క మీకు లాభాలే లాభాలు ఇవి వస్తాయి. కాబట్టి ఈ మకర రాశి వారు చేసేటటువంటి అరటిపళ్ళు వ్యాపారం చేయండి, కొబ్బరికాయల వ్యాపారం చేయండి, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. టీ షాపులు పెట్టండి, హోటల్ పెట్టండి. ఏం పంతులువా నువ్వు, ఏంటయ్యా నువ్వు మమ్మల్ని టీ స్టాల్స్, హోటల్స్ పెట్టమంటున్నావు? సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టమని చెప్పాలా? ఐరన్ కంపెనీస్ పెట్టమని చెప్పాలా? కోట్ల మంచి కంపెనీస్ పెట్టమని చెప్పాలా? జేబులో రూపాయి లేకుండా కోట్ల కంపెనీస్ పెట్టమని చెప్పాలా నువ్వు? అప్పుడే నువ్వు గురువు. ఏం గురువా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు అంటాడు. మనం వేలాచారి నుంచి వచ్చాము నాయన, మద్రాస్ నుంచి వచ్చాము. ఏంటి మద్రాస్ వెనకాల మా ఆశ్రమం ఉంది, ఆనంద్ మార్గాశ్రమం వేలచారి.
మరి అక్కడే ఉండి చూసొచ్చాం. గెటప్ చూసారా? సేమ్ చెన్నై గెటప్ ఉందా? మరి అది కాబట్టి మనకి రూపాలన్నీ కూడా మారిపోతాయి, మీ జీవితమే మారిపోద్ది అమ్మవారు పూజ చేస్తే. కాబట్టి మీరంతా కూడా చక్కగా ఈ యొక్క దసరాకి ఈ మకర రాశి వాళ్ళ భార్యాభర్తల గొడవ ఒకటే ఉందండి, మిగతా అన్ని విషయాల్లో బాగుంది. ఏంటి సుత్తేస్తున్నాం అని అనుకోకండి. ఇక పరిహారాలకు వచ్చేసరికి మీరు ఏం చేయాలండి? మకర రాశి వారికి తాగుబోతులు అయిపోతారు. రాహు ధనస్థానంలోకి వచ్చేసరికి మందు బాటిల్స్ మీద బాటిల్స్. ఇక మీ సిస్టర్స్ బ్రదర్స్ అందరూ డెవలప్ అవుతారు. కాబట్టి ఇది అష్టమ కేతువు పట్టేసుకున్నాడు. డిప్రెషన్ డిప్రెషన్ డిప్రెషన్, ఎప్పుడు ఇళ్లలోనే కూర్చుంటున్నారు. ఛానల్స్ నడపండి రా నాయన, లోడింగ్ చేయండి రా నాయన అంటే ఇళ్లలో పడుకుంటే ఎలాగా? ఈ రాహు ఒకడు రెండో ఇంట్లోకి వచ్చేసాడు. తాగుడు తాగుడు తాగుడు, ఇలా నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఆత్మహత్య చేసుకోవాలనేటటువంటి ఆలోచనలు మనకు తరచూ వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఆలోచనల నుంచి మీరు బయటికి దాటుకోండి. తర్వాత అటువంటి వాళ్ళతో అసలు స్నేహం చేయకండి, అప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు. కాబట్టి పరిహారాలు ఏం చేయాలండి మనం? కేతు జపం చేయాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతు కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా మల్టీ కలర్డ్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు దానం చేయాలి 7 గంటలు. ఇవన్నీ అవసరమా అండి మనకి? అసలు 1 రూపాయి కూడా అవ్వకుండా చక్కటి రెమెడీస్ చెప్తున్నాం మనం. ఏమిటండి అవి? సందర్భాన్ని కూడా వాడుకోవాలి మనం. దసరా వచ్చేసింది ఇప్పుడు మనకి. దసరా అండి, దసరా అమ్మవారి దసరా. కాబట్టి దసరాలో అమ్మవారి పూజలు చేయండి. కేతువుని ఎలా తొక్కేస్తుందో చూడండి అమ్మవారు. చక్కగా మీరు షోడశోపచారాలతో దుర్గాదేవిని ఓం శ్రీ దుర్గాయ నమః అంటూ పూజ చేయండి. అలాగే కుంకుమార్చన చేయండి. నిమ్మకాయలు దండ వేయండి అమ్మవారికి, నిమ్మకాయ అక్కడ పెట్టండి. గుమ్మడికాయ హారతి ఇవ్వండి, గుమ్మడికాయది. గుమ్మడికాయల్ని చక్కగా అక్కడ పెట్టి నరదృష్టి కట్టుకోవడానికి కూష్మాండం అంటే ఏంటండి? గుమ్మడికాయ. దాన్ని మీ గుమ్మానికి కట్టుకోండి. ఈ రకంగా చేసుకుంటే మీ కేతు దోషం కూడా, అష్టమ కేతు దోషం కూడా పోతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. ఈ 2025 దసరా నుంచి వచ్చే సంవత్సరం 2026 దసరా వరకు బాగోకపోతే నన్ను అడగండి. శుభమస్తు.